అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్ వంగర రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, ఆగస్టు నెలలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
తప్పకుండా. సింహరాశి వారికి మనం గమనించినట్లయితే ఈ యొక్క నెలలో గ్రహస్థితి రీత్యా వచ్చేటప్పటికి వారికి చివరి ర్యాంక్ ఇవ్వడం జరిగింది, 12వ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. ఎందుకు ఈ మార్పు మరీ చివరి ర్యాంక్ ఎందుకు ఇచ్చారు అంటే వచ్చేటప్పటికి గ్రహస్థితి రీత్యా కుజుడు వచ్చేటప్పటికి ఈ రాశి వారికి 27వ తారీఖున తన యొక్క మార్పు అనేది చేసుకుంటున్నాడు. రాజ్యస్థానంలో ఉండి లాభస్థానంలోకి వస్తున్నాడు, అప్పుడు బాగుంటుంది. కానీ ఆగస్టు నెలలో మేజర్గా 27 డేస్ కంప్లీట్ అయిన తర్వాత ఈ మార్పు జరుగుతున్నది. అందుకోసం వారికి తక్కువ ర్యాంక్ ఇవ్వడం జరిగింది.
మొదటి 27 రోజులు కూడా బ్యాడ్ టైం అనే చెప్పొచ్చు.
బ్యాడ్ టైం అనే కాదు, కొంచెం మిశ్రమంగా చెప్పచ్చు అన్నమాట. కొంచెం తక్కువ ఫలితాలుగానే చెప్పచ్చు. ఎందుకంటే గురు బలం లేదు, ధనస్థానంలో వచ్చేటప్పటికి కేతువు, అష్టమంలో రాహువు, ఈ స్థితిగతి రీత్యా గురుబలం లేదు, రాహుకేతువుల యొక్క ప్రభావం అనేది ఉంది. అదేవిధంగా కుజుడు రాజ్యస్థానంలో యోగించడు. మరి వాటితో పాటు వ్యయ స్థానానికి రవిగ్రహ సంచారం అనేది వ్యయ స్థానంలో ఉంది. అంటే 12వ ఇంట్లో రవిగ్రహ సంచారం జన్మరాశిలోకి వస్తుంది. ఇటువంటి గ్రహస్థితి రీత్యా వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, వైవాహిక జీవితంలో జాగ్రత్తలుగా ఉండాలి. మరి ముఖ్యంగా వచ్చేటప్పటికి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి ఎవరో ఇప్పుడు ఈ మధ్య ఎక్కువగా అయ్యాయి అన్నమాట. ఏంటంటే లాటరీలు అవి వచ్చాయి ఇవి వచ్చాయి, మీరు video calls, direct video calls వస్తున్నాయి, అది వచ్చింది, ఫ్రాడ్స్ మన టీవీలో మా మొబైల్లో చాలా న్యూస్లో వస్తున్నాయి.
మీకు ఈ డెలివరీ వచ్చిందంటారు, చాలా రకాల ఫ్రాడ్స్ గురు.
అలాంటి విషయాల్లో ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎవరు మనకు ఏది ఫ్రీగా ఇవ్వరు, మనం కష్టపడి చేసుకోవాలి. ఉన్నటువంటి ఉద్యోగాన్ని ఎవరో మాటలు నమ్మి ఉద్యోగం వదిలేసి పారిపోవటం, వేరే వాళ్ళు ఏదో చెప్తారు, వీళ్ళు ఉద్యోగం వదిలేసేసి మా అన్న చెప్పాడో, లేకుంటే ఉంటే మా రిలేటివ్స్ ఎవరో చెప్పారో, లేకుంటే ఉంటే మా ఫ్రెండ్ ఎవడో చెప్పాడు అని చెప్పి ఉద్యోగం మారేటప్పుడు మనకు బ్యాకప్ అనేది ఒకటి ఉండాలి కదా. బ్యాకప్ ప్లాన్ అనేది ప్రతి ఒక్క మనిషికి ఉండాలి. అలాంటివి చెక్ చేసుకున్న తర్వాత ఈ రాశి వారు ముందుకెళ్ళాలి. ఆగస్టు నెలలో మార్పు చేర్పులకి అవకాశం తీసుకునే ముందు ఆలోచించి తీసుకోవాలి అనేది ముఖ్యం. బిజినెస్ పరంగా కూడా పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు మీ యొక్క జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాతే ముందుకు వెళ్ళండి. ఎందుకంటే
అందరికీ అన్ని వ్యాపారాలు సెట్ కావు.
అందరికీ అన్ని వ్యాపారాలు సెట్ కావు. ప్లస్ వ్యాపారం చేసేప్పటికి ఒక మనస్తత్వం ఉండాలి. నువ్వు 10 రూపాయలు పెట్టి 20 రూపాయలు పెట్టి ఒక కూలీని పెట్టి ఒక నెల రోజుల్లో మెయింటైన్ చేయలేని వాడు కోటి రూపాయల బిజినెస్ అనేది చేయలేడు. కాబట్టి అంటే చేయటానికి చేయకూడదని చెప్పట్లేదు నేను, కాకపోతే మీ యొక్క జాతకాన్ని ఒకసారి పరిశీలించుకొని, ఎందుకంటే చాలామంది నేను గమనించినటువంటి వారు, ఒకతను నాకు ఫోన్ చేసి అలాగే చెప్పాడు, ఇలా దాదాపు 22 లక్షల రూపాయలు లాస్ అయ్యాడు. ఆయన జాతక రీత్యా వచ్చేటప్పటికి గురువు నీచత్వం పెట్టాడు, ఆ గురు మహర్దశ వచ్చింది. కరెక్ట్గా అదే టైంలో ఇంటి దగ్గర వాళ్ళ బంధువుల్ని వాళ్ళని వీళ్ళని అడిగి, అంటే ఎవరో ఇలాగే ఆన్లైన్ యాప్స్లో మోసాలు అన్నమాట ఇవన్నీ, టెలిగ్రామ్ యాప్లో 1,00,000 రూపాయలు పెడితే 10 లక్షలు వస్తాయని చెప్పేసి మోసం చేసేసి అటువంటి స్థితికి వెళ్ళొద్దు. ఎవరైనా సరే మన కష్టంతో చేసేటువంటి విషయాలకి జాగ్రత్తగా ఉండాలి.
అలాగే రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయి అంటారు? అలాగే ఉద్యోగాలు ఉన్న వారికి ఎటువంటి పొజిషన్కి వెళ్ళే అవకాశం?
ఈ రాశి వారికి వచ్చేటప్పటికి 27వ తారీఖు నుంచి గ్రహస్థితిలో మార్పు అనేది ఉంది. స్వక్షేత్రంలోకి రవిగ్రహ సంచారం జరుగుతున్నది. కోపతాపాలకి దూరంగా పెట్టండి. అందరితో కలవటానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు పాటించండి. మరి అదేవిధంగా లాభస్థానంలో 27వ తారీఖు నుంచి బాగుంటుంది వీళ్ళకి. అప్పటికి వీరికి గ్రహస్థితి రీత్యా వచ్చేటప్పటికి ర్యాంక్ అనేది మారుతుంది. అంటే నెక్స్ట్ మంత్ సెప్టెంబర్లో ర్యాంక్ అనేది అప్గ్రేడ్ అవుతుంది వీరికి. డెఫినెట్గా వీరు బూస్ట్ అవ్వగలుగుతారు. 27వ తారీఖు నుంచి ఉద్యోగ ప్రయత్నాల్లో కొంచెం అనుకూలత, ఆ కోర్టు సంబంధితమైన విషయాల్లో, లావాదేవీల్లో, రియల్ ఎస్టేట్ సంబంధితమైనటువంటి విషయాల్లో, భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో వీరికి అనుకూలత అనేది ఉంటుంది. బ్రదర్స్ సిస్టర్ రిలేషన్షిప్స్లో కూడా ఉన్నటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒక సార్ట్అవుట్ అంటే మధ్యవర్తి ద్వారా దాని సంప్రదింపులు చేసుకొని వాటిని క్లోజ్ చేసుకోవటం, ఇవన్నీ ఇష్యూస్ అనేవి 27వ తారీఖు తర్వాత జరుగుతాయి వీరికి. కోర్టు విషయాల్లో కూడా కొంచెం అనుకూలత, అంటే కోర్టు సంబంధితమైనటువంటి కేసుల్లో ఉన్నటువంటి వారికి కూడా 27వ తారీఖు తర్వాత కొంచెం 45 రోజుల పాటు కొంచెం అనుకూలమైనటువంటి స్థితిలోకి కుజుడు వస్తున్నాడు. ఆ టైంలో వీరికి కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. కొన్ని విషయాల్లో సార్ట్అవుట్ కూడా అవ్వగలుగుతాయి.
అలాగే గురుగారు, ఈ రాశి వారికి విద్యార్థులకి ఎలా ఉండబోతుంది? కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏమన్నా వీళ్ళు మంచి ర్యాంకులు సాధించే అవకాశం ఉందంటారు?
కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చెప్పాలంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి అయితే గురుబలం లేదు ఈ రాశి వారికి. నిరాశపరచడం కాదు, కాకపోతే కష్టపడి చదవాలి రాశివారు విద్యార్థులు. రాబోతున్నటువంటి మంత్ ఎండింగ్, ఈ మంత్ ఎండింగ్ తర్వాత నుంచి కొంచెం బెటర్ రికవరీ అనేది ఉంటుంది వీరికి. ఈ రాశి వల్ల ఉన్నటువంటి విద్యార్థులు కూడా వీరు ఆ టైంలో వచ్చేటప్పటికి కొద్దిగా కష్టపడి చదివి మంచి ఎఫర్ట్స్ పెట్టి ముందుకు రాగలగాలి. వీరు విద్యార్థులకు ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలి అనేది కూడా లాస్ట్లో చెప్తాను. ఆ యొక్క రెమెడీస్ కూడా చేసుకున్నట్లయితే వీరికి ఇంకా బాగుంటుంది ఆగస్టు నెల.
అలాగే ఈ రాశి వారు దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉందంటారు?
విదేశాన్ని ప్రయత్న సంబంధితమైన విషయాలు కానీ వ్యాపార పరంగా కానీ ఎవరైతే అబ్రాడ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారో వారు నెక్స్ట్ మంత్ ఎండింగ్లో కొంచెం ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించినట్లయితే కొంచెం మంచి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. వాటిలో ఎటువంటి సందేహం లేదు.
అలాగే వివాహ ప్రయత్నాలు ఎలా ఉంటాయి అంటారు? అలాగే పెళ్ళైన వారికి వైవాహిక జీవితం ఎలా సాగబోతుంది అంటారు ఈ రాశి వారికి?
వివాహ ప్రయత్న విషయంలో వచ్చినప్పటికీ రాశివారు ముఖ్యంగా గురుబలం అనేది తక్కువగా ఉంది. గురుబలం తక్కువగా ఉన్నా సరే ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయాలి. ప్రయత్నం అనేది కంటిన్యూస్గా చేయండి. రాబోతున్నటువంటి 45 అంటే 28వ తారీఖు తర్వాత నుంచి కొంచెం పాజిటివ్ హోప్ అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆన్లైన్లో మోసాలు, ఆన్లైన్లో సంబంధాలు, అవనేవి చూసి ముందుకు వెళ్ళేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే చెప్పేటువంటి కంటికి కనపడేవన్నీ నిజాలు కాదు, కనపడనివన్నీ అబద్ధాలు కాదు. ఆ రెండింటి మధ్యలో ఏదైతే ఉందో, తర్కం ఏదైతే ఉందో ఆ తర్కాన్ని తెలుసుకొని మనం ముందుకు వెళ్ళాలి. అదే జీవితం. ఎందుకంటే ఎదుటివాడు మనకు చెప్పేవన్నీ మన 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 మంచి కోసమే అని చెప్పి అనుకోలేం. ఎవడైతే తిట్టాడో వాడిని మనం చెడ్డవాడని చెప్పి కూడా అనుకోలేం. వాడు చెడ్డవాడు తిట్టిన వాడు కూడా మంచివాడే ఉండొచ్చు కదా, మన మంచి కోసమే చెప్పి ఉండొచ్చు కదా. ఆ విషయాన్ని మనం పరిశీలనలోకి తీసుకొని మనం ముందుకు వెళ్ళాలి. వివాహం ఎవరైతే వివాహంలో ఉన్నటువంటి వారికి వచ్చేటప్పటికి వైవాహిక జీవితం అంత సామాన్యంగా ఉండదు ఈ రాశి వారికి. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ రాశి వారికి ధనస్థానంలోకి ఎప్పుడైతే కేతుగ్రహ సంచారం ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో చిరుబుర్లాటలు అనేవి ఉంటాయి, అంటే కొద్దిగా కష్టాలు అనేవి ఉంటాయి. వాటిని కొంచెం, ఎందుకంటే సప్తమంలో శని ఉన్నాడు వీడికి. సప్తమంలో శని ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే వైవాహిక జీవితంలో కొన్ని కష్టాలు ఉంటాయి. కాబట్టి సింహరాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మరి అదేవిధంగా ఆరోగ్యపరంగా రికవరీ అనేది ఉంటుంది ఈ రాశి వారికి. కొంచెం పాజిటివిటీ కూడా ఉందన్నమాట. ఎందుకంటే జన్మరాశిలో బుధగ్రహ సంచారం అనేది ఉంది. బుధుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తాడు అన్నమాట. వ్యయ స్థానంలోకి వెళ్ళినప్పుడు కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఫైనాన్షియల్ రికవరీ అనేది ఉంటుంది. అంటే డబ్బు వస్తుంది, ఖర్చు అవుతుంటుంది. రెండు వచ్చేటప్పటికి మనం దాన్ని నెంబర్ 1 ర్యాంక్ ఇవ్వలేం కదా.
అలాగే రాజకీయవేత్తలకి, అలాగే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి మాకంటూ ఒక గుర్తింపు కావాలని చాలామంది కష్టపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఏమైనా మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉందంటారా?
వీరికి సౌఖ్యత అనేది ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కంఫర్ట్నెస్ అనేది ఉంటుంది. ఈ యొక్క నెల రోజులు హెల్త్ పరంగా కానీ, దాని తర్వాత మంచి భోజనం తినటం కానీ, మంచి సుఖమైన నిద్ర పొందటం కానీ, పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది.
పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందండి.
అది ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ యాక్చువల్గా చెప్పాలంటే. ఆ ఫ్యాక్టర్ మిగతా అన్ని ఫ్యాక్టర్స్ బాగాలేకపోయినా సరే ఈ ఫ్యాక్టర్ కరెక్ట్గా ఉంటే చాలు, మనిషి సక్సెస్ఫుల్గానే చెప్పచ్చు. ఎందుకంటే మనిషి కడుపు నిండా తిని సుఖమైన నిద్రపోతూ ఇంతకన్నా ఏం కావాలండి? నీ కోట్లు సంపాదించినా సరే సుఖం లేనటువంటి వాళ్ళు ఎంతోమంది నా దగ్గరికి వస్తూ ఉంటారు. ఎందుకంటే టెన్షన్, ఎందుకంటే కోట్లు ఉన్న వాడికి ఇంకా ఎక్కువ కష్టాలు ఉంటాయి. మనిషి దగ్గర ఏది లేదో దాని గురించి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అదే ఎక్కువగా కనపడుతుంటుంది తన జీవితంలో. అది వచ్చిన తర్వాత అది కనపడదు, అందుకే ఇంకోటి కనపడుతుంది, ఇది లేదు కదా నా దగ్గర అనుకుంటాడు. సో కాబట్టి దీన్ని సక్సెస్ అవుతారు, దీనిలో ప్రాబ్లం ఏం లేదు. మార్పు చేర్పులు అనేది జీవితంలో సహజం. దాన్ని మీరు అంగీకరించే కెపాసిటీ కూడా ఈ రాశి వారికి ఉంటుంది. ఆ కోపాన్ని కొంచెం తగ్గించుకొని ముందుకు వెళ్తే సక్సెస్ పొందగలుగుతారు 16వ తారీఖు నుంచి.
అలాగే కొత్త ఇల్లు కానీ, ఏదన్నా వాహనం కానీ, ఒక బంగారం కానీ ఇలాంటివి ఏమన్నా కొనుక్కునే అవకాశం కనిపిస్తుంది.
ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రాబోతున్నటువంటి ముఖ్యంగా 27వ తారీఖు నుంచి కొంచెం అనుకూలంగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కానీ లేకపోతే ఏదైనా కొనటం కానీ దాని తగినట్టుగా వీళ్ళు చేసేటువంటి ప్రయత్నాల్లో కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది.
సింహరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయంటారు?
ఈ రాశి వారికి ముఖ్యంగా విద్యార్థుల గురించి ఇందాక చెప్పినట్టుగా గురువు యొక్క అనుకూలత లేదు. వీరేం చేయొచ్చు అంటే ముఖ్యంగా గోధుమలతో చేసినటువంటి ఏదైనా రొట్టెలు కానీ ఏదైనా చేసేసి గురువారం పూట ఆవుకి పెట్టడం అనేది ముఖ్యమైనటువంటి సింపుల్ రెమెడీ అన్నమాట. ఆవుకి పెట్టచ్చు. అది లేదు అంటే ఏదైనా పౌర్ణమి రోజు ముఖ్యంగా వచ్చేటప్పుడు ఆవు పాలు తీసుకొని ఆవు పాల్లో కొంచెం గోధుమ పిండి కూడా కలిపి, ఓకే, దాంతోపాటు దానిలో బెల్లాన్ని వేయచ్చు, లేకుంటే మిగతా పంచద్రవ్యాలు ఏవైతే ఉంటాయో అంటే పంచామృతాన్ని తయారు చేసేసి శివుడికి అభిషేకం చేయొచ్చు. వాటికన్నా సింపుల్ రెమెడీ అంటే గురువు యొక్క బలం పెరిగితే వివాహ జీవితంలో కొంచెం అనుకూలత ఉంటుంది, సమాజంలో ప్లస్ అదేవిధంగా వీరికి ఒక పాజిటివ్ గుడ్ will అనేది పెరగటానికి ఒక మూల బిందువుగా కూడా ఉంటుంది. ఇది విద్యార్థులకి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్లస్ రాజకీయ నాయకులు వీళ్ళందరికీ వచ్చేటప్పటికి ముఖ్యంగా ఆగస్టు నెలలో చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం అనేది ముఖ్యమైనది. సింధూరాన్ని ధరించండి. అదేవిధంగా రాగి చెంబులో కానీ లేకుంటే ఉంటే రాగి పాత్రలో శివుడికి అభిషేకం చేయొచ్చు, లేకుంటే రాగి చెంబుతో అభిషేకం చేయించవచ్చు. పాలని, ఆవు పాలని రాగి పాత్రలో తీసుకొని అభిషేకం చేయొచ్చు. అది కూడా లేదు అంటే రాగి చెంబుని తీసుకొని దానిలోంచి నీళ్ళని ప్రతిరోజు తాగటం అనేది ఒక మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది.
ఆగస్టు నెలలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.